కొంతమంది చిల్లరగాళ్ళు కొంతమంది చిల్లరగాళ్ళు అక్కడ ప్రగతి భవన్లో కూర్చున్న కేసీఆర్ స్కెచ్ చేసి వీడికి ఏం మాట్లాడితే, వీడికి ఎట్లా చేస్తే వీడు బాధపడతాడు, వీడు కుంగిపోతాడని చెప్పి అక్కడనే కూర్చొని ఆ స్కెచ్ అంతా వేసిండు. మా కార్యకర్తలు, మా నాయకులు మీరు ఎక్కడ తిరుగుబాటు చేస్తే కేసులు పెట్టాలని చెప్పి ప్లాన్ చేసిండ్రు, జైలు పెట్టాలని చెప్పి ప్లాన్ చేసిండ్రు. నేను మా కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్పిన, కోపం అనే నరాన్ని తెక్కొట్టుకోండి, కోపం అనే నరం మీకు ఉండనివ్వకండి. మన మన ఆశయం వేరే ఉంది. నేను రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా ఇవాళ ఢిల్లీలో కొత్త పార్టీకి వచ్చినాం, జాతీయ పార్టీ అది. నాయకుల దగ్గర సంబంధం పెరగాలంటే ఎంత శ్రమ చేయాల్సి వస్తుందో మీకు తెలియంది కాదు. కాబట్టి నేను మా వాళ్ళకి చెప్పిన, మన కోపం మన కోపం మన ఆశ, మన దిక్సూచి కేసీఆర్ని ఒడగొట్టే దాటి ఉండాలి తప్ప మనకి చిల్లర దాంట్లో ఇరుక్కపోద్దని చెప్పి చెప్పినాం. హుజరాబాదులో హుజరాబాద్లో మేము చందాలేసి కట్టుకున్న మా అమరవీర స్తూపాన్ని పీకేసిండు, అయినా పోలే. నా పేరు తీసుకొచ్చి కౌన్సిల్ కింద పెట్టిండు, అయినా రేషానికి పోలే. ఇంతకుముందు మా సర్పంచ్ గారు చెప్తున్నారు, మా సర్పంచ్ గారు చెప్తున్నారు, రంగాపూర్ రంగాపూర్ సర్పంచ్ గారు, చెక్కుల ఇవాళ కళ్యాణ లక్ష్మి సంతకాలు పెట్టేది ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే. ఏ పార్టీ అధికారం ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గంలో అన్ని ప్రోటోకాల్స్ కూడా ఎమ్మెల్యేకే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ ఈటలంటోని ఈ ఈటలంటోని ఇన్సల్ట్ చేయాలని చెప్పి ఇవాళ అమరవీరుల స్తూపం కూలగొట్టినా, నా పేరు కింద పెట్టినా, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినప్పటికి కూడా నేను మాత్రం ఎక్కడ కుంగిపోలే. నాకు కనబడుతున్నది, నాకు అర్జునుడు కదా ధనుసు ఎక్కువ పెడితే ఆయనకు చెట్టు కనపడలే, చెట్టు కొమ్మ కనపడలే, ఆయనకు పక్షి కనపడలే, అర్జునుడు కనపడేది పక్షి కన్ను మాత్రమే కనపడ్డది. ఇవాళ ఈటల కనబడేది కేసీఆర్ ఓటమి కనబడాలి తప్ప, కేసీఆర్ ఓటమి కనబడాలి తప్ప నాకు ఇంకోటి కనబడేటువంటి ఆస్కారం లేదు. నన్ను ఓడగొట్టడానికి నన్ను ఓడగొట్టడానికి డబ్బు సంచులు వచ్చినాయి ఇక్కడికి, నన్ను ఓడగొట్టడానికి మందు సీసాలు వచ్చినాయి ఇక్కడికి. మందు సీసాలు గతంలో పంచినా, గతంలో కుల సంఘాలకు భవనాలు ఇచ్చినా, గుళ్ళకు డబ్బులు ఇచ్చినా, ఓటుకు మళ్ళీ ఐదు వేలు పదివేలు ప్యాక్ చేస్తుందని చెప్పి విన్నా. ఎన్ని పంచినప్పటికి కూడా గంత యుద్ధంలోనే మీరు కలబడి గెలిచిన బిడ్డలు కాబట్టి, మీరు నిలదొక్కున్న బిడ్డలు కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా అప్పుడంటేనో మంత్రులు ఇక్కడ ఉండే, వేరే ఎమ్మెల్యేలు ఇక్కడ ఉండే, అధికార యంత్రాంగం మంది ఇక్కడ ఉండే, ఇవాళ ఎవడు లేడు, ఎవడు లేడు. ఈ రా సామ్రాజ్యం ఈ సామ్రాజ్యం ఈ గడ్డ మీదే కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టు, ఏ గ్రామానికి ఆ గ్రామం, మీరే ఎన్నికల్లో నిలబడ్డట్టుగా భావించి గెలిస్తే మీరు గెలిచినట్టు కాబట్టి ఈ ఫలితం, ఈ పేరు ఈ గడ్డకే వస్తుంది. కాబట్టి గతంలో గెలిచిన తర్వాత నాకు తెలిసి ఎన్ని వందల ఉపన్యాసాలు ఇచ్చినా హుజురాబాద్ పేరు లేకుండా, హుజురాబాద్ ప్రజల త్యాగం లేకుండా నా ఉపన్యాసం లేదు. మీరు ఎన్నిసార్లు ఓట్లేస్తే అంత ఎత్తుకు ఎదిగిన బిడ్డ నేను. ఏ ఒక్కొక్క గెలుపులో ఒక్కొక్కసారి గెలిచినప్పుడు ఒక్కొక్క మెట్టెక్కినా, మీకు వన్నె తెచ్చినా, మీకు పేరు తెచ్చినా తప్ప మీకు ఎక్కడ నామూషి పని చేయలేదు. చిల్లరగాళ్ళు ఏం పని చేసి అంటే నేను శాంక్షన్ చేసిన రోడ్ల మీద నడుచుకుంటా, నేను నేను చేసిన పనులను సూచించుకుంటా. ఇగో కేసీఆర్ చేసాడు, కేసీఆర్ చేస్తాడా? ఎందుకో చేయలేదు హుస్నాబాద్లో, ఎందుకో చేయలేదు పరకాల్లో, ఎందుకో చేయలేదు ఈ పక్కకున్న పెద్దపల్లిలో. ఇవాళ ఎక్కడ ఏముందో నేను బయటకి ప్రగల్భాలు పలికే వ్యక్తిని కాదు, నేను ఏతులకు పోయే వ్యక్తిని కాదు. నేను నేను ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండే బిడ్డను కాబట్టి, ఒదిగి ఉండే బిడ్డను కాబట్టి నేను మాటల్లో చెప్పను, చేతుల ద్వారానే ఈటలు అంటే ఏందో తెలుస్తుంది. అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడరు, ఒక మెతుకుతో తెలిసేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి.